నమస్కారం వెల్కమ్ టు ఐడ్రీన్ ధర్మ మార్గం విత్ విజేతా కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు ప్రొఫెసర్ సత్యనారాయణ మూర్తి గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం అండి నమస్కారం గురుజీ చాలా మందిని చూస్తున్న ఈ మధ్య కాలంలో జపాలు ఎక్కువగా చేస్తున్నారు అంటే ఎక్కడున్నా ఆఖరికి జర్నీలో ఉన్నా కూడా జపమాల ఒకటి పెట్టుకొని వాళ్ళు జపం చేస్తూ కూర్చోవడము క్షేత్రాల దగ్గరికి వెళ్ళినప్పుడే కానివ్వండి ఇంట్లో కానివ్వండి ఒకప్పటి కాలంలో పెద్దవాళ్ళు అంటే అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళు ఎవరైనా ఇంట్లో ఉంటే వాళ్ళు ఎక్కువగా ఇలాంటి జపాలు చేయడమే చూసేవాళ్ళం కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ చేస్తున్నారు అంటే ఏదైనా చేస్తే ఏదైనా ఫలితం వస్తుందంటేనే ఈ రకంగా చేస్తారేమో కదా అని అనిపిస్తోంది నిజంగా జపం వల్ల ఈ మంత్రబలం అంత బాగా పనిచేస్తుందా మనం అనుకున్నవి నిజంగా నెరవేరుతాయా అసలు ఎందుకు చేయాలి జపం తప్పకుండా జపం వల్ల మనకి ఉత్కృష్టమైనటువంటి ఫలితాలు వస్తాయి జప తప అనుష్ఠానాలు అంటారనమాట అందువలన మనము ఏ గ్రహణ సమయాల్లో అది చంద్రగ్రహణం అనివ్వండి సూర్యగ్రహణం అనివ్వండి రవి సంక్రమణము తర్వాత ఈ యొక్క పుష్కరాలు ఇలాంటివి కుంభమేళాలు ఇలాంటి సమయాలలో అంటే ఖగోళ శాస్త్రంలో జరిగేటటువంటి వింతలు మనకి మెటిఆర్స్ పడుతున్నప్పుడు తోక చుక్కలు వస్తున్నప్పుడు అలాగే బాహుబలి మగధీర సినిమాలో చూపించినట్టు అష్టగ్రహ కూటమి అలా సా పంచగ్రహ కూటమి ఇలా రకరకాల కోటాలు వచ్చినప్పుడు చేసేటటువంటి జపాలు అధికమైనటువంటి ఫలితాలు ఇస్తాయని శాస్త్రాలే చెప్తున్నాయి తర్వాత ఎక్కడ చేయాలి జపాలు అంటే కొన్నేమో నదీ తీరాలలో సముద్ర తీరాలలో తర్వాత ఈ దేవాలయాలలో నెక్స్ట్ ఆ దేవాలయాలు స్వయంభూ దేవాలయాలు అయితే ఎక్కువ ఫలితాలు ఇస్తాయి నెక్స్ట్ ఈ యొక్క శిథిలావస్థలో ఉన్నటువంటి దేవాలయాలలో కొన్ని మంత్రాలు అలా చేయాలి కానీ అక్కడ అంటే పూజలు అలాంటివి జరుగుతూ ఉండవు కదా జపాలు ఉంటాయి జపము శిథిలా క్లియర్గా చెప్పాడు ఇప్పుడు ఈ జపాలు ఎందుకు చేస్తారు అంటే మళ్ళీ షట్ కర్మలు సాధించడానికి షట్ కర్మలు అంటే ఏమిటి ఆకర్షణం మోహనం వశ్యం తర్వాత విద్వేషణం ఉచ్చాటనం మారడం ఆరు క్రియలు ఆ శాస్త్రం ఏం చెప్తుందంటే ఆరవ క్రియ మారణ క్రియ ట్రై చేయొద్దు ఎవరు కూడా ఈ ఐదు క్రియలు చేసుకోండి మీ ఇష్టం ఇట్లా మంచికి లోక కళ్యాణాని కోసం ఉపయోగించే వాళ్ళకి తొందరగా ఫలిస్తాయి అయితే మొన్న ఇటీవల నేను ఆన్ డ్యూటీ శ్రీశైల దేవస్థానానికి వెళ్ళాను వెళ్ళినప్పుడు జగద్గురువులు పండితారాధ్యుల వారు మన వీరశైవ పీఠాధిపతులు వీళ్ళంతా వచ్చారు అక్కడ నేను తీసుకెళ్ళినటువంటి వేద పండితులంతా కూడా ఆ టెంపుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఎలా చేసేస్తున్నారంటే ఎంత నిష్ఠ అబ్బా నాకు చాలా సంతోషం వేసింది అంటే డెవలప్ అయింది మన కంట్రీ రాకెట్లు ఆకాశంకి వెళ్ళేటటువంటి కాలంలో కూడా మన వాళ్ళు స్పిరిచువల్గా ఏదో నీ వంటి విజితా మేడం లాంటి యాంకర్లు మిగతా మన ఛానల్స్ వాళ్ళు అందరూ కూడా దీనివల్ల మంత్రానికి ఉన్నటువంటి గొప్పతనము జపాలకు ఉన్నటువంటి గొప్పతనము గ్రహాల గ్రహణాలకు ఉన్నటువంటి గొప్పతనం ఆ ప్రభావం క్లియర్గా నేను చూశాను ఎలా అంటే వెళ్ళాము వెళ్ళి అక్కడ కూర్చుంటే నైన్ ఫార్టీకి రాత్రి చంద్రగ్రహణం స్టార్ట్ అయింది ఒంటి గంట నలభై వరకు టీములు టీములు వచ్చేసారు సరే మెయిన్ దేవస్థానం దగ్గర కూర్చొని జపం చేస్తున్నాం అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడుకుంటున్నారని డిస్టర్బెన్స్ అని చెప్పి బయలు వీరభద్రస్వామి అని ఉంటుంది క్షేత్రపాలకుడు అక్కడికి తీసుకెళ్ళి అక్కడ పెట్టారు ఆ లోపల కూర్చొని చేసేస్తుంటే సెక్యూరిటీకి ప్రపం ప్రాబ్లం లోకల్ పోలీస్ వాళ్ళు వచ్చి అమ్మ మీరు లోపల చేయకూడదు సీసీ కెమెరాలు ఉన్న చోటే చేయాలి సీసీ కెమెరాలు లేని చోట మమ్మల్ని అంటారు మీరు అందరూ బయటకు వెళ్ళండి అని వాళ్ళేమో పాపం వాళ్ళని బయట పెట్టడం బయట అరుగుల మీద కూర్చొని చేసేస్తున్నారు అసలు పేపర్ల పేపర్ల మీద వీరభద్ర ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మంత్రాలు రాసుకొచ్చేస్తున్నారు అంటే వీరభద్రస్వామి ఒకళ్ళు ఇప్పుడు ఈ యొక్క శరభేశ్వర స్వామి మంత్రాలు బాగా చేసేస్తున్నారు నెక్స్ట్ ఈ యొక్క కపాలాలలో కాలభైరవుడు మంత్రానికి ఎక్కువ డిమాండ్ ఉంది ఇప్పుడు ప్రత్యంగర వారాహి ఎవరిష్టం వచ్చిన వాళ్ళు దేవతలు బ్రహ్మాండంగా చేసేస్తున్నారు పోటా పోటీ అనమాట అయితే ఇక్కడ నాకు చాలా సంతోషం వేసింది ఏంటంటే మన ఛానల్స్ వల్ల నిజంగా స్పిరిచువల్ అవేఖ్యం తీసుకొచ్చారు మీరు జాగ్రత్తం చేశారు వీళ్ళంతా కాకపోతే పాపం వీళ్ళందరూ కూడా ఈ అనుష్ఠానాలు చేస్తున్నారు ఎవరు గురువులు వాళ్ళు వచ్చేస్తున్నారు ఒక ఆయన అయితే షార్ట్ వేసుకొని వచ్చాడు నుంచోడు కూర్చోడు నుంచొని చేసేస్తున్నాడు కూర్చొని వాళ్ళ గురువు ఇంకోడు ఒంటి గంటకు వచ్చాడు గంటకు వచ్చి ఇలా ముద్రలు గురుముద్రలు ఆయన చెప్పాడు ఈయన ఆయన పాదాలకు పెట్టేయడం వీరభద్రుడికో నమస్కారం పడేసాడు వాళ్ళ గురువుకి ఇలా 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 పెట్టాడు ఇలా బయల స్వామి దగ్గర అంటే కామన్ మ్యాన్ కి ముద్రలతో సంబంధం లేదు జపం నువ్వు చెప్పినట్టుగా ప్రాచీన కాలంలో మన అమ్మమ్మలు తానేనమ్మలు చేసేటటువంటి జపమే నిజమైన జపం వాళ్ళు పరిశుద్ధమైన మనసుతో వాళ్ళు వాళ్ళ గురువులు ఎవరైతే ఉన్నారో ఆ గురువులు ఇచ్చినటువంటి శా వైదికమైనటువంటి మంత్రాలను తీసుకొని చక్కగా చేసేవారు బ్రాహ్మలంతా కూడా ఒకే ఒక మంత్రం చేసేవారు గాయత్రి మంత్రం అలాగే బాలా త్రిపురుష మంత్రం బాలా మంత్రాలు ఇవే చేసేవారు ఇప్పుడు కాలం మారింది ట్రాండ్ చేంజెడ్ అందువలన వారాహి ప్రత్యంగిర కాలభైరవ డిమాండ్లోకి వచ్చేసినాయి కాబట్టి ఈ మంత్రాలు అయితే ఇచ్చేటటువంటి మంత్ర గురువుకి మంత్ర ఉందా లేదా అది చెక్ చేయాలి అంటే ఇప్పుడు జపం చేయాలంటే ఖచ్చితంగా గురు దగ్గర మంత్రోపదేశం తీసుకుంటేనే జపం చేయాలంటారా అది కరెక్ట్ గా అడిగాను ప్రశ్న ఇప్పుడు గురువు ఎవరు అనే దగ్గరకు వచ్చేస్తే ఆగిపోతాం మనం బండి ఇప్పుడు ఆది గురువైనటువంటి పరమేశ్వరుడు దత్తాత్రేయుడు ఆ తర్వాత జగద్గురు ఆదిశంకరాచారుల వారు రామానుజాచారులు వారు పండితారాధ్యుల వారు ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు ఇప్పుడు మన మత పెద్దలంతా గురువులు వాళ్ళ వాళ్ళ ఫోటో పెట్టుకొని వాళ్ళ దండం పెట్టుకొని చేసుకుంటే సరిపోతుంది ఓకే ఆ తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు మామూలుగా అది సరిపోదు కదా తృప్తి లేదు అందువల్ల యూట్యూబ్లో ఉన్నటువంటి గురువులందరికీ ఫోన్లు కొట్టి మంత్రాలు తీసుకుంటున్నారు నో ప్రాబ్లం తప్పేం లేదు ఫోన్లో చేసుకోవచ్చు ఫోన్లో తీసుకోవచ్చు మంత్రాలు అనుష్ఠానం చేసుకోవచ్చు అంతా వెరీ గుడ్ కానీ ఆ గురువు ఎంత డెడికేటెడ్గా ఉన్నాడు అన్నది మెయిన్ ఇంపార్టెంట్ ఈ శిష్యుడు ఎంత డెడికేటెడ్గా ఉన్నాడు అన్నది ఇంపార్టెంట్ ఇప్పుడు వెయ్య మంది గురువులు దొరకొచ్చు కానీ ఉత్తముడైనటువంటి ఒక్క శిష్యుడు దొరకడం చాలా కష్టం కాబట్టి అంటే ఆ శిష్యుడు అందరూ మంత్రాలు ఇచ్చేవాళ్ళే తీసుకునేవాళ్ళు ఇప్పుడు కాబట్టి ఇప్పుడు ఈ శిష్యుల దగ్గరికి వచ్చేసరికి ఉత్తుత్తు పేపర్ మీద తీస్తాడు వారం రోజులు చేస్తాడు జపం నాకు ఫలితం రాలేదని చెప్పేసి వదిలేసి వేరే మంత్రం వేరే గురువు ఇలా షిఫ్ట్ అయిపోతున్నారు అలా చేయకూడదు మా గురువు గారు ఇప్పుడు మేము యంగ్ స్టూడెంట్స్గా ఉన్నప్పుడు మా గురుదేవులైనటువంటి శృంగేరి పీఠాధిపతులు భారతీ తీర్థస్వాముల వారు రాజమండ్రిలో మఠం ఆయన మఠానికి వచ్చినప్పుడు మంత్రానుష్ఠానం చంద్ర చంద్రగ్రహణం స్టార్ట్ అవుతుంటే అందరం నీళ్ళలోకి దిగేవాళ్ళం గోదావరిలో ఆ ఊరు ప్రముఖులు పండితులు గరికపాటి నరసింహారావు గారు కూడా దిగేవారు మాతో పాటు అందరం కూడా దిగితే మళ్ళీ అనుష్ఠానం చేసేసి మళ్ళీ దోర్బల ప్రభాకర్ శర్మ గారు రేమళ్ళ సూర్యప్రకాశ్ శాస్త్రి గారు దిట్టలు వీళ్ళు మహాపండితులు అలాంటి వాళ్ళు అందరూ దిగి మళ్ళీ జగద్గురువులతో పాటు స్పర్శకాలము అయిపోయిన తర్వాత ముందు ఏం చే ఏం చేయాలా గ్రహణాల సమయాల్లో అక్కడ పట్టు విడుపల స్నానం పట్టేటప్పుడు తర్వాత విడిపోయి వచ్చిన తర్వాత గోదావరిలో స్నానం చేసి వచ్చేసేవారు గురువు మీద గురి ప్రేమ అలా ఉండాలన్నమాట అంటే వీళ్ళందరూ కూడా మహాపండితులై కూడా జగద్గురువులు వస్తుంటే ఆనాటి జగద్గురువు ఆది శంకరాచార్యులు వస్తున్నారని అంత భావంతో వెళ్ళేవాళ్ళం అలా నిన్న నేను చూసింది పండితారాధ్యులు వారు వస్తున్నారంటే అంత ఆనందంతో చెయ్యాలి ఇక మామూలు వాళ్ళు ఇస్తారు కదా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆధునికత పోకడ వచ్చేసింది మోడర్నైజ్ చేద్దామనేటటువంటి ఉద్దేశంతో వీళ్ళు జపాలు వీళ్ళు కాలభైరువుడని ఇలాంటి మంత్రాలన్నీ ఇస్తున్నారు ఏదేమైనప్పటికీ కూడా ఆ గురువుకి ఫస్ట్ సిద్ధి ఉండాలి ఫస్ట్ పాయింట్ నెక్స్ట్ రెండో పాయింట్ ఏంటంటే ఈ స్టూడెంట్ తీసుకున్నటువంటి డిసైపులు వాడు లోక కళ్యాణం కోసం చేసేటటువంటి వాడు ఉండాలి ఆస్ట్రేలియాలో సంతోషం నా శిష్యుడు ఉన్నాడు ఎప్పుడు కూడా స్టాప్ వాచ్లు పెట్టి చేస్తాడు అందరూ మాలలు పెట్టి చేస్తారు కదా జపమాలను మా వాటి స్టాప్ వాచ్లు కొంటాడు మూడు నాలుగు కొంటాడు మళ్ళీ కొనేసి టకటకట బస్సులో వెళుతున్నాను అడిగినట్టుగా ఎక్కడ ప్రయాణాల్లో ఉన్నా కూడా గురుగారు కౌంట్ థర్టీ థౌజండ్ చేశాను గడ్ ప్రొసీడ్ అంటాం మనం అలా ఏంటంటే జప సంఖ్య కాదు మెయిన్ అంటే వాళ్ళలో డెడికేషన్ ఉంది మిగతా అందరిలోనే ఉండదు కదా జప సంఖ్య మీద దృష్టి పెట్టకుండా ఆ మంత్రదేవత అనుష్ఠానం చేసేటటువంటి వాళ్ళు ఇంకా డౌట్స్ వచ్చేస్తాయి చాలామంది ఎస్కాన్ వాళ్ళు జపం చేసేటప్పుడు ఒక సంచి పెట్టి బయటకు రాకూడదు పొల్యూషన్ అయిపోతుంది లోపల కంటామినేషన్ అయిపోతుంది అని మాల కనిపించకూడదు అన్నారు జగద్గురువులు ఆదిశంకరాచార్యులు వారు ఉన్న కాలంలో మళ్ళీ ఇంకోటి కూడా ఏమండి ఈ ఈ చేత్తో చెయ్యాలా ఇలా మధ్య ఫింగర్తో చెయ్యాలా లేకపోతే చూపుడు వేలతో ఫింగర్ చేయాలంటే నేను వాడికి ఎన్ని చెప్పినా డౌట్లు తీరట్లేదు రై గణ గణగాపురం వెళ్ళిపోరాను ఆయన దత్తాత్రేయ స్వామి వారు మెయిన్ జగద్గురు ఆయన ఆయన ఫోటో ఉందిరాని ఆయన దేవస్థానం వాళ్ళు పెట్టినటువంటిది ఆయన ఒరిజినల్ ఫోటో ఉంది ఆయన ఈ వేలుతో చేసాడంటే అప్పుడు ఆ సాటిస్ఫైడ్ చూసి అంటే ఏ ఏ వేలుతో చేస్తామో ఇప్పుడు ఈ వేలుతో చేస్తే గురువు గురువు వేలిది గురువు పవర్ పెరుగుద్ది జ్ఞానం వికసిస్తుంది ఈ వేలుతో శని పవర్ పెరుగుతుంది ఇలా చేస్తే ఈ వేలుతో బుధ పవర్ పెరుగుతుంది చిటికిన వేలుతో చేసేవాళ్ళు ఉంటారు బుధుడు పవర్ పెరుగుతుంది ఇలా అయితే లో ఉందో దానికి సంబంధించి ఆ ఫింగర్ అలా చేసుకోవచ్చు మాల కలర్స్ కూడా చేంజ్ అయిపోయినాయి ఇప్పుడు పగడమాల చేస్తే కుజబలం పెరుగుతుంది పచ్చ పచ్చమాలలు వచ్చినాయి దాంతో బుధ పవర్ పెరుగుతుంది కెంపు కెంపు మనకి రవి పవర్ ఇట్లా పగడాల మాల కుజుడు పవరు అవన్నీ ఒక ఎత్తు తర్వాత అసలు కర్మలన్నీ అయిపోయిన తర్వాత మనకి ఈ యొక్క జప సంఖ్య అయిపోయిన తర్వాత పవర్ ఆటోమేటిక్ వచ్చేస్తుంది వాడు లేమ్యాన్ చిత్తశుద్ధి మంచిగా ఉండి బ్రాడ్ అవుట్లుక్ నీలాగా ఉండాలన్నమాట బ్రాడ్ అవుట్లుక్ ఉన్నప్పుడు డెఫినెట్గా ఎవరు చేసినా మంత్రం సిద్ధి ఫలిస్తుంది దేవత రెడీగా ఉంటుంది వరమిద్దామని సాక్షాత్తు పార్వతీదేవే రావణాసురుడు చేసేటప్పుడు మంత్ర మంత్రజపం చేస్తుంటే ఇంద్రజిత్తు రావణాసురుడు వీళ్ళంతా చేసేస్తుంటే తటపటాయిస్తుంది పార్వతీదేవి ఇవ్వచ్చా ఇవ్వకూడదా వీళ్ళు అసలే దొంగ వెదవలు వీళ్ళు నా త నా సోదరుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి చేస్తున్నాడు ఆయనకి ఇవ్వాలి ఆయనకు ఆపోజిట్గా నేను వరాలు ఇవ్వాలి అని అంటున్నప్పుడు శివుడు ఏమంటాడు యు డూ యువర్ డ్యూటీ పార్వతి మంత్రాధిష్టాన దేవతను పిలిచి మంత్ర సాధన చేసిన తర్వాత నువ్వు ఆ ఫలితం ఇచ్చి తీరాలి గో అంటే అప్పుడు అమ్మవారు తారా రూపంలో వచ్చి రావణాసురుణ్ణి అనుగ్రహించింది నికుంబల రూపంలో ఇంద్రజిత్తుని అనుగ్రహించింది అదేవిధంగా ఈ యొక్క రాహువు తపస్సు చేసినప్పుడు రాహువు యొక్క తపశ్శక్తి అంతటినీ కూడా వీడు లోకకంటకుడు వీడు కాబట్టి వీడి యొక్క దీన్ని లాగేస్తా లాగేస్తానని చెప్పేసి అమ్మవారు వచ్చి మోసపూరితంగా అమ్మవారు వాడిని లాగేసినప్పుడు సాక్షాత్తు నదిలో కలిపేస్తుంది వాడు తపశ్శక్తిని అప్పుడు సాక్షాత్తు బ్రహ్మదేవుడిగా కిందకు వచ్చి అమ్మవాడు జపం చేశాడు తప్పదమ్మాను విచ్చేయాలి వెళ్ళి వరాలు ఇచ్చేసాయి యూ డిడ్ ఏ మిస్టేక్ అని అంటుంది అప్పుడు ఆమె వెళ్ళి వరాలు ఇస్తుంది కాబట్టి రాహు ఆరా ఆరాధ్యుడయ్యాడు మనకి అందువలన జపాలు చేసే వాళ్ళందరూ కూడా తప్పకుండా మీకు ఫలితాలు వస్తాయి ఇప్పుడు సేమ్ టైం ఒకటే రోజు చేసే వాళ్ళు ఉన్నారు ఒకటే సమయంలో చెయ్యాలని రూల్ ఏమైనా ఉందా గురుజీ అలాంటివి ఏమి లేవమ్మా మనము మన వీలుని బట్టి మన ఆరోగ్య పరిస్థితిని బట్టి మన ఏజ్ని బట్టి ఉంటుంది అది కన్సిడర్ చేయకుండా ఇప్పుడు చిన్న ఏజ్ యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు తెల్వార్జోన్ వేస్తారు ఒక ఫిఫ్టీ దాటిన తర్వాత బాడీలో శక్తి తగ్గిపోతుంది వీళ్ళు ఏం చేస్తాడు ఏడు దాకా లేవలేడు ఏమో ఉదయం దాకా మరి ఈ మంత్రం ఏదో వస్తుందంటున్నారు గురువుగారిలో అందరూ బ్రహ్మ ముహూర్తం మొదలు మొదలుపెట్టారు అందరూ మూడు గంటలకే లేచిపోతున్నారు అందరూ లేచిపోయి మంచిదే పరిణామం మంచిదే కానీ ఆ తర్వాత ఐదింటి దాకా చేసి సూర్యుడు వచ్చిన తర్వాత పడుకుంటున్నారు వీళ్ళంతా డ్యూటీలు మానేసి సో ఈ యొక్క రాజకీయ నాయకులు మంత్రులంతా ఫ్రీ బస్సులు ఒకళ్ళు ఇస్తున్నారు ఫ్రీ రేషన్ బియ్యం ఇస్తున్నారు ఇవన్నీ తినేసి పడుకుంటున్నారు పని చేయకుండా కర్మ భ్రష్టత్వం వస్తుంది బా అందుకనే శ్రీకృష్ణ పరమాత్మ కర్మ నష్టం కూడా జరుగుతుంది యోగ నష్టమో కర్మ నష్టమో జరుగుతుందని భగవద్గీతలో చెప్పాడు కాబట్టి మనం అది ఇది అని లేదు ఫిక్స్డ్గా సంఖ్య అని కూడా లేదు నియమం ఏమీ లేదు నియమాలు చేసేదానికి జపం చేసినా ఒక రకంగా మనం భగవంతున్నే ధ్యానిస్తున్నాం కాబట్టి నేను ఇప్పుడు తలస్నానం చేయలేదు లేదంటే నేను ఎటువంటి ఆహారం తీసుకున్నాను నేను ఏ ప్రదేశంలో ఉన్నాను ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన అవసరం లేదంటారా చెప్తాను ఇప్పుడు ఒక కోరిక కోసం మనం జపాన్ చేసినప్పుడు నియమాలుగా ఒక నలభై ఒక్క రోజులంటే మనం తిండి వ్యవహారంలో లేకపోతే డైలీ స్నానం చేస్తే తలంటి స్నానం చేస్తాం మనము సంవత్సరాల సంవత్సరాలు చేసేవాళ్ళు ఉంటారు వాళ్ళు రోజు తలంట స్నానం చేస్తే ఆడవాళ్ళు ఎంత జుట్టు చచ్చి ఊరుకుంటారు ముసలి వాళ్ళు అంతా కూడా తలంట స్నానం డైలీ చేస్తే చలినీళ్లతో చేస్తే ఈ యూట్యూబ్లో చెప్పేటటువంటి బ్రహ్మ బ్రహ్మముహూర్తం మూడు గంటలకు చేయాలని చచ్చిపోతాడు వాడు ముందు మోక్షం డైరెక్ట్ వచ్చేస్తుంది అనమాట కాబట్టి అది నియమం లేదు ఇకపోతే తిండి ఆహార నియమాలకు వచ్చేసరికి నియమాలు ఉన్నాయమ్మా ఎలా అంటే అరే యాంపుల్ ఫుడ్ ఇచ్చాం వెజిటబుల్స్ ఇచ్చాము పళ్ళు ఇచ్చాము తర్వాత తోటకూరలు ఇచ్చాము అన్ని ఇచ్చాము అన్ని ఇచ్చినప్పుడు అయి తినకుండా ఎందుకు మనము వేరే ఈ అట్లీస్ట్ ఈ జపా చేసే టైంలో వై యూ వై డూ గో ఫర్ మీట్ అండ్ ఫ్లాష్ వై వాట్ ఈస్ ద నెస్సిటీ వెళ్ళకూడదు ఒక కోరిక కోసం త్యాగం చేయాలి శాక్రిఫైస్ చేయాలి కాబట్టి అమ్మవారిని చూ చూపించమ్మా నేను శ్రీశైల దేవస్థానానికి ఇప్పుడు మనం అష్టాదశ శక్తి ఆన్ డ్యూటీ వెళ్తాను నేను మా గురువులతో బెజవాడ దేవస్థానం మా గురువులు అంతా కూడా ఎక్కడ చూపించు నువ్వు మటన్ చికెన్లు ఎక్కడైనా పెడతామా మనం పళ్ళు అమ్మవారికి చక్కగా నిమ్మకాయలు దండేస్తాం చక్కగా మనం పళ్ళన్నీ పెడతాం పూ పుష్పాలతో ఇంతే జపం అయితే ఇచ్చేటటువంటి గురువు శాస్త్రబద్ధంగా ఉండాలి లోక ఇప్పుడు నా శిష్యుడికి వచ్చే డౌట్లు చూస్తే నువ్వు సంతోషకి వచ్చే డౌట్లు నువ్వు ఆశ్చర్యపోతావు ఏమంటాడంటే సార్ గురుగారు నేను లక్ష్మీదేవి మంత్రం కావాలి నాకు ప్రమోషన్ కావాలి డబ్బులు కావాలని చేశాను గురుగారు అయితే ఆ గురువు ఇచ్చేసాడండి అమృత్సర్లో ఉంటాడంట నార్త్ ఇండియన్ గురు ఆయన పద్నాలుగు మంది గురువులు అంట అయితే మంత్రం చేసేసాను కానీ గురుగారు ఇక్కడ నాకు డౌట్ వస్తుంది మంత్రం చెప్పండి చేస్తున్నాను అంతా బాగుంది కానీ నా గురువు నన్ను దక్షిణాడు ఒక్కకుంటున్నాడేంటి గురుగారు నా దక్షిణ దక్షిణి అంటాడంట ఈ మంత్రం ఇచ్చాడు లక్ష్మీ మంత్రం అదే నీకు డబ్బుచ్చే డబ్బు ఇచ్చేస్తుంది కోటీశ్వరుడు అయిపోతామని చెప్పాడు నేను నమ్మి చేసేస్తున్నాను మరి నాకు ఆ మంత్రం ఇచ్చినప్పుడు అతనే ఆ మంత్రం చేసేసుకొని లక్ష్మీదేవి ఆయనకే ప్రత్యక్షమై ఆయనకే సంపద ఇచ్చేయాలి కదా నీకు నాకు ఇచ్చే నాకు ఇస్తుందని ఇచ్చినప్పుడు ఆయనకి ఇవ్వాలి కదా మరి నన్ను దక్షిణ అడుక్కుంటాడు ఏంటి గురుగారు అరే గురువులు నాకు అనకూడదురా ఆయన కర్మ వేరు నీ కర్మ వేరు టీచర్లు తయారు చేస్తాం కలెక్టర్లు అవుతారు అని టీచర్ ఎప్పుడు టీచర్లాగే ఉంటాడు కలెక్టర్లు డాక్టర్లు అవుతారా అంటే వాడి సాటిస్ఫై అవ్వట్లేదు నో అది లౌకికమైన విద్యలండి ఎడ్యుకేషను ఇది సాధనా బలంలో మంత్రాధిష్టాన దేవత ఇస్తుంది అన్నప్పుడు లక్ష్మీదేవి ఇస్తుంది అన్నప్పుడు ఆ మంత్రాధిష్టాన దేవత అతనికి ఇవ్వాలి కదా అంటే వీళ్ళకి దానిపైన వ్యామోహం లేదు కదా వ్యామోహం ఉంది ఎందుకు అడుగుతున్నాడు మరి దక్షిణ నేను నెలకి దక్షిణ ఇవ్వకపోతే మంత్రం అంటే అంత సీన్ లేదమ్మా ఇప్పుడు ఎవరు దక్షిణలో ఎవరు ఫ్రీ మంత్రాలు తీసుకుని వెళ్ళిపోతున్నారు సిద్ధేశ్వరానంద్ భారతి గారు వచ్చిన తర్వాత లక్ష రూపాయలు ఆయన నెల సంవత్సరానికి ఇస్తాడట ఇచ్చేసి అంటే అలా అనకూడదు నాయన అన్న తర్వాత ఇప్పుడు ట్విస్ట్ చెప్తాను ఇప్పుడు సరే వాడికి ఆ డౌట్ వరకు పర్లేదు నెక్స్ట్ డౌట్ ఏమొచ్చిందంటే గురువు గారు ఈ మంత్రం చేసిన తర్వాత ఆయన అడుక్కు ఆయన అడుక్కునేవాడు అయిపోయి నాకు పదిహేను సంవత్సరాల నుంచి నన్ను అడుక్కుంటున్నాడు ఈ మంత్రం అంతా అయిపోయిన తర్వాత అయిన తర్వాత నేను కూడా అడుక్కునేవాడి కింద మిగిలిపోతానే మా గురువుగారు ఆయనలాగా అడుక్కునేవాడు అయిపోతానే మా విచిత్రమైన సందేహాలు వస్తాయి ఇదంతా రాహు ఎఫెక్ట్ అందువలన కలి కలి అంటే రాహువు అంటే వాళ్ళకు వచ్చే డౌట్స్ విచిత్రంగా ఉంటాయి ఇంకొక స్టూడెంట్ ఉన్నాడు వాడు అడిగిన సూపర్ ఉంటుంది నేను ఎంతసేపేమంటాను సాంప్రదాయబద్ధ గురువులు ఇచ్చినాయి తీసుకోండి నాయన ఎవరు పడితే వాళ్ళు ఇచ్చినాయి కాకుండా మా గురువుగారు భారతీ తీర్థ భారతీతీర్థస్వాముల వారు ఉన్నారు కదా ఆయన దగ్గర తీసుకోండి అన్న ఒక సందర్భంలో ఒకడు నాకు ఫోన్ చేసి గురువుగారు మంత్రం కావాలా జగద్ అన్నాడు అసలు నువ్వు చేస్తావో చేయవో నువ్వు ఇచ్చే దేవతను కూడా వాడే సెలెక్ట్ చేసేసుకుంటున్నాడు సేవతని సెలెక్ట్ చిన్న మస్తాదేవో ఏదో సంథింగ్ ఇచ్చేసేయండి అన్నాడు అసలు నువ్వు ముందు ఏం చేసావు ఏ దేవతకు చేసావు అనుష్ఠానం ఎంత చేసావు ప్రమోషన్ ఇవ్వాలి కదా నీకు ఆ మంత్రం ఇవ్వాలంటే మీరిస్తే సరిపోదండి మీరే చెప్పారు కదా వీడియోలో మంచి గురుగారు మీ గురుగారు జగద్గురు భారతీ తీర్థస్వాముల వారు ఇవ్వాలి దానికి ప్రొసీజర్ చెప్పండి అన్నాడు ఎవరే జగద్గురువులైనా ఎవరైనా సరే పాద పూజకి పీట పూజలకి ఫీజు కట్టాలరా నాయన లక్ష రూపాయలు ఉంటుంది ఫీజు మా గురువుగారి తక్కువ ఉంటుంది ఎందుకంటే మాది శృంగేరి స్టాండర్డ్స్ ఉన్నటువంటి ఆశ్రమం కాబట్టి కాబట్టి నాయన నేను సాంప్రదాయబద్ధమైన గారికి మన్నాను స్వామి అంటే ఏమనుకుంటున్నారా జగద్గురువు ఆది శంకరాచార్య ప్రతిరూపంరా కాబట్టి నీకు అది నాయనా నీ దగ్గర ఉన్న పురోహితుడు ఎవరి దగ్గరన్నా తీసుకో అని చెప్పాం తప్పకుండా అంటే మడి ఆచార వ్యవహారాలను గౌరవిస్తూ మంత్రాధిష్టాన దేవతను గౌరవిస్తూ గురువు మీద నమ్మకం ఉంటూ మంత్రం మీద నమ్మకం ఉంటూ ఆప్టిమిస్టిక్ వ్యూస్తో ఉండి పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండేటటువంటి వాళ్ళు ఎవరిచ్చిన మంత్రాలైనా తీసుకొని చెయ్యాలి ఎవరైతే ఈ కాలంలో క్లియర్గా చెప్పేది నేను ఫైనల్గా ఏంటంటే ఈ కాలభైరవుడు మంత్రాలు వరాహి మంత్రాలు ప్రచంగర మంత్రాలు దశమహావిద్యా మంత్రాలు ఇవి చేసేటటువంటి వాళ్ళు గురువులు ఎలా తయారయ్యారంటే మందు కొడేస్తున్నారు మటన్ చికెన్ తినేస్తున్నారు పోనే తింటే తిన్నారు వీళ్ళు చెప్ వీళ్ళ దగ్గర మంత్రాలు తీసుకుంటున్నారు ఓకే నా తీసుకున్నారు చేయండి నమ్మకంతో వాళ్ళనే ఏమన్నా అంటే తంత్రం చేస్తున్నాం మేము తంత్ర మంత్రాలకు ఇవన్నీ పట్టింపు ఉండవు దిస్ ఇస్ నాట్ గుడ్ ఎందువల్లంటే ఇది శాస్త్రం ఒప్పుకోదు అవైదికంగా ఉంటుంది అనాగరికంగా ఉంటుంది కాబట్టి మన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పూర్వకాలంలో పూజారులు ఉండేవారమ్మా వాళ్ళు పది రూపాయలు ఇస్తే పది రూపాయలు కూడా తీసుకొని మనల్ని టెస్ట్ చేయాలి ఫస్ట్ వాళ్ళ పాపం అడిగితే మంత్రం ఇచ్చేవారు ఏమి ఇచ్చేవారు ఓం నమ శివా ఇచ్చేవారు చాలు శివుడు ఇస్తాడు కాబట్టి మంత్రం ఓం నమశివా అయితే తక్కువ ఇస్తుంది ఓం నమశివాయ మంత్రంతో అర్జునుడు పాశ్వతాస్త్రాన్ని సంపాదించాడు ఓం నమో నారాయణ అయితే తక్కువ ఇస్తుంది ధ్రువుడు ఆ మంత్రాన్ని పట్టుకుని ధ్రువపదం పద నక్షత్రాన్నే సంపాదించేశాడు కాబట్టి ఈ రెండు చిన్న మంత్రాలు ఓం క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం దక్షిణే కాళికే క్రీం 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 హూం హూం హుం ఫటస్వాహ ఇలాంటి మంత్రాలు చేయాలి అని ప్రచారాలు చేస్తున్నారు తప్పమ్మ బేజాలు ఇవన్నీ కాదు ఓం నమ శివాయ మంత్రంతో కైలాసనాథుడినే మనం భూమి మీదకి రప్పించవచ్చు ఓం నమో నారాయణాయ మంత్రంతో మనం గజేంద్ర మోక్షంలో మా గురువుగారు బ్రహ్మశ్రీ చాగంటి గుడేశ్వరరావు గారు చెప్తారు మా నారాయణుడే స్వయంగా వచ్చేసాడు పోతనామాచ్చులు వారు చెప్తారు వీళ్ళని ఫాలో అవ్వండి అంతేగాని బీజాలు సంపుటీకరణలు ఈ పెద్ద పెద్దవి ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు ఇది క్లారిటీ రావాలి అందువలన ఇది ఒక కోర్సులో అయ్యేది కాదు కాబట్టి స్టాండర్డ్గా గురువు మీద నమ్మకం శిష్యుడు మంచిగా ఉండడం కోరికలు మంచిగా ఉన్నప్పుడు తప్పకుండా మంత్రాలన్నీ కూడా సిద్ధిస్తాయి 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 ఇది నిజం ఇదే నిజం ఇది విజిత ఇచ్చిన మాట అందులో డౌటే లేదన్నమాటమ్మ ధన్యవాదాలు ధన్యవాదాలమ్మా And for more videos, please subscribe to I Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team andhar huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe I Dream. Please subscribe to I Dream.